అది కాదు సార్, నేను
Don't talk. ముందు వాళ్ళని పోలీస్ స్టేషన్కి తీసుకురా. చట్టాన్ని నీ చేతుల్లోకి తీసుకోకు.
చూడు సార్. Okay sir.
Sir, దాహం దాహం వేస్తుంది సార్.
Very good. వేయని.
సార్, కొంతసేపు ఇలాగే ఉంటే గొంతు ఎండిపోయి నాలుక పిడచ కట్టుకుని చచ్చిపోతాం సార్.
ఎక్సలెంట్. అలా కానీ లోకం బాగుపడుతుంది.
సార్, నేను చచ్చిపోతే కోర్టులో జేకే గురించి సాక్ష్యం ఎవరు చెప్తారండి?
ఓ, <laughs> అది పాయింట్. ప్రస్తుతం నువ్వు చావకూడదు. కోర్టులో సాక్ష్యం చెప్పాక హాయిగా చచ్చిపోదు గాని.
అలాగే, ముందు ఐస్ వాటర్ తెప్పించండి.
గ్లూకోజ్ కూడా కలుపుకురానా? <laughs> సావిత్రి, కాస్త మంచిది పట్ల. ఏ అమ్మా, లేట్ అవుతుంది, మీరు పొంచొచ్చు కదా.
లేదంకుల్, అన్నయ్య వచ్చిన తర్వాత తింటాం. అవును అంకుల్, క్రాంతి వచ్చిన తర్వాత అందరం కలిసి భోంచేయచ్చు.
హలో ప్రతాపరావు, మర్యాదగా మా వాళ్లను మాకు అప్పగించు.
నా కంఠంలో ప్రాణం ఉండగా పని జరగదు.
అయితే నీ కంఠంలో ప్రాణం తీసి మా వాళ్లను మేము విడిపించుకుని వెళతాం.
సావిత్రి, పిల్లలిద్దరూ ఇంటి నుంచి జాగ్రత్తగా దాటించే.
పదండి, ముందు మీరు వెళ్ళిపోండి అమ్మా. ఆంటీ, నిన్ను వదిలిపెట్టి. మాకేం పర్వాలేదమ్మా, మీరు వెళ్ళండి, జాగ్రత్త.
సావిత్రి.
అంకుల్, అంకుల్, ఏమిటిది? ఎలా జరిగింది?
నువ్వు తీసుకొచ్చిన సాక్షులను నేను కాపాడలేకపోయాను. I'm sorry my boy.
Uncle, వాళ్ళు ఇక్కడ ఉంచి మీకింత ప్రమాదం తీసుకొచ్చింది నేనే. నా కారణంగానే ఇంత దారుణం జరిగిపోయింది. పదండి.
బాధపడకు బాబు, మీ అత్తయ్యను కూడా కాల్చేశారు. నన్ను మీ అత్తయ్య దగ్గర తీసుకెళ్ళి బాబు. సావిత్రి, భార్యాభర్తలు కలిసి మెలిసి బ్రతకాలంటారు. అలాంటిది బ్రతుకులోనే కాకుండా చావులో కూడా మనం కలిసిపోతున్నాం. అంతకంటే అదృష్టం ఏముంది?
నిజమేనండి, మీరు లేకుండా నేను బ్రతకలేనని తెలిసే ఆ భగవంతుడు నన్ను కూడా మీతో పాటు తీసుకుపోతున్నాడు. మీ చేతుల్లో సుమంగళిగా వెళ్ళిపోవడం.